ఏజెన్సీల ద్వారా సేవలు అందిస్తున్న వారే కానీ, నిరుద్యోగ యువతే కానీ వారికి ఏ విధమైనటువంటి ఉద్యోగ భద్రత లభించకపోవడంతో పాటు శాశ్వత ప్రాతిపదికన సేవలు అందిస్తున్నటువంటి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు ఏదైతుందో మళ్ళీ జోనల్ సిస్టమ్ మార్పిడితో ఇలా గతంలో ఏదైతుందో ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన జోనల్ సిస్టమ్ అమలు చేయడం జరిగింది. ఈ నూతనంగా జిల్లా వికేంద్రీకరణతోని ఉదాహరణకు కరీంనగర్ జిల్లాలో నాలుగు జిల్లాలు ఏర్పడ్డాయి. కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి. ఈ నాలుగు జిల్లాలు ఏర్పడినప్పుడు ఏదైతుందో ఈ జోన్ అనేది ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన ఏర్పాటు చేయబడిన కొంత అది అంటే సమంజసంగా ఉంటుండే, ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులు ఎవరికి కూడా ఇబ్బందులు కలిగే కల అవకాశం తక్కువ ఉంటుంది. దాని ఏమైపోయింది, ఒక జిల్లా అనేది నాలుగు జోన్లకు విభజించి సిరిసిల్ల తీసుకెళ్ళి ఏదైతుందో సిరిసిల్ల రాజన్న జిల్లా అన్నారు, జగిత్యాల తీసుకెళ్ళి బాసర జోన్ అన్నారు, కరీంనగర్ తీసుకెళ్ళి కొత్త పార్టీ ఏదైతుందో సిరిసిల్ల జోన్ పెట్టిండ్రు, పెద్దపల్లి తీసుకెళ్ళి కాళేశ్వరం అన్నారు, హన్మకొండ ప్రాంతంలో ఉన్న కమలాపూర్ ప్రాంతం ఏదైతుందో భద్రాద్రి జోన్ అన్నారు. దీంతో ఒక ఉమ్మడి జిల్లాలో ఏ ప్రాంతంలో విధులు నిర్వర్తిస్తున్నటువంటి యొక్క అప్పటి ఉద్యోగస్తులే కానీ లేక విద్యాపరంగానే కానీ ప్లేస్ టు ప్లేస్ ఏదైతుందో వారి యొక్క బోధన సౌకర్యాన్ని మార్పిడి చేసుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా ఏదైతుందో వాళ్ళ నియామకము బదిలీలతో ఏదైతే మార్పిడి చేసే అవకాశం ఉంది. ఈ త్రీ సెవెంటీన్ జీవో ఎప్పుడైతే అమలుకు రావడం జరిగిందో ఆ సీనియారిటీ ప్రాతిపదికన వారికి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సీనియారిటీ ప్రాతిపదికన ఆప్షన్స్ ఇవ్వడంతో నేను ఎవరైనా కానీ సాధారణంగా కరీంనగర్ జిల్లా ఏదైతుందో కొంత అభివృద్ధిలో ముందు స్థానాన్ని ఉంటుంది కాబట్టి everybody will try to opt Karimnagar. Seniors అందరూ ఏదైతుందో కరీంనగర్ కోరుకోవడం జరిగింది. ఆ క్రమేపీ జూనియర్స్ అందరూ ఏదైతుందో ఇటు జగిత్యాల కానీ సిరిసిల్ల కానీ ఇట్లాంటి జిల్లాలకు వచ్చింది. అంటే ఇక్కడ ఏమైపోతుంది, ఈ జూనియర్స్ సిరిసిల్ల జగిత్యాల రావడంతో
అవు అవు రేపు
వాళ్ళ రిటైర్మెంట్ ఉద్యోగ సర్వీస్ ఏదైతుందో దీర్ఘకాలం ఉంటుంది జూనియర్స్. కరీంనగర్ కోరుకున్న వారికి ఏదైతుందో వాళ్ళ సర్వీస్ పీరియడ్ తక్కువ కాలం ఉంటుంది. అంటే భవిష్యత్తులో అరైజింగ్ వేకెన్సీస్ కరీంనగర్లో ఎక్కువ ఉంటుంది, జగిత్యాల సిరిసిల్ల లాంటి ప్రాంతాల్లో అరైజింగ్ వేకెన్సీస్ తక్కువ ఉంటుంది. అంటే ఏ విధంగా మేము వివక్ష గురవుతున్నాం అని చెప్పి చెప్పడానికి ఉదాహరణ పేర్కొంటున్నాం చెప్పండి. అట్లాగే ఇక్కడ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కూడా స్పౌస్ భార్య భర్తలు ఒకే ప్రాంతంలో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పని నిబంధనలు పేర్కొంటున్నాయి.
కానీ దురదృష్టం ఏంటి, జోనల్ సిస్టమ్ తెరపైకి రావడంతో ఉద్యోగస్తులు భార్య భర్తలు ఉన్న కాడ భార్య కాడ భర్త కాడ అయిపోయింది. ఇది కనీసం మానవతా దృక్పథం చూసినా కానీ ఏదైతుందో భార్య భర్తలు ఒకే ప్రాంతంలో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి చేయడం అది కనీస ప్రభుత్వ ధర్మం అని చెప్పండి. ఆ ధర్మాన్ని కూడా నిర్వర్తించకుండా భార్య చోట భర్త చోట త్రీ సెవెంటీ జీవో అమలుకి వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు గడుస్తుందని చెప్పంటాడు. ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎవరెక్కడ పనిచేస్తున్నారు ఎవరికి తెలియదు చెప్పంటారు. దీంతో ఏమైతుందంటే వాళ్ళు కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా వాళ్ళ సేవలు కూడా ఆశించిన మేర వాళ్ళు పొందలేకపోతామని చెప్పంటున్నా. వాళ్ళు ఎంతవరకు వాళ్ళు భర్తను ఎప్పుడు కలుసుకుంటారు, లేక వాళ్ళ భార్యను ఎప్పుడు కలుసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా ఎప్పుడు చూసుకుంటారనే ఒక ఆలోచన వాళ్ళ మధ్యలో మెదులుతుంటుంది. వాళ్ళ విధుల నిర్వహణ పట్ల ఏదైతుందో ఆ ఆసక్తి ఆశించిన మేర చూపెట్టలేకపోతామని చెప్పండి. ఈ స్పౌస్ కేసెస్ ఒకే ప్రాంతంలో చేర్చాలని దానికి సంబంధించి మన ముప్పై మూడు ముప్పై రెండు జిల్లాలకు సంబంధించి హైదరాబాద్ పక్కన పెట్టేస్తే పంతొమ్మిది జిల్లాలకు కలిపేయడానికి ఉత్తర్వులు ప్రత్యేకంగా ఇచ్చారు for nineteen districts. For some reason పదమూడు జిల్లాలు పక్కన పెట్టేసి అది ఏంటో నీకు ఇప్పటికి అర్థం కాదు. ఈ స్పౌజ్ కేసెస్ ఏదైతుందో భార్య భర్తలు ఒకే చోట విధులు నివర్తింప చేయడానికి అంతటా అందరికి అవకాశం కల్పించాలి. కానీ రాష్ట్రం ఉన్న జిల్లాల్లో కేవలం పంతొమ్మిది జిల్లాలకు అవకాశం కల్పించి పదమూడు జిల్లాలు కల్పించలేకపోవడం అనేది అది పదమూడు జిల్లాలు వివక్ష గురి చేసినట్టు చెప్పక తప్పదని చెప్పండి. మరి ఎందుకు ప్రభుత్వం దీనిపైన దృష్టి కేంద్రీకరించడం తెలియదు. కానీ మళ్ళీ ఒకటి త్రీ సెవెంటీ జీవోను సమీక్షించవలసినటువంటి అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. అంటే నా వ్యక్తిగత ఆలోచన కాకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం కూడా ఏదైతున్నదో ఉమ్మడి జిల్లాలను పరిగణలోకి తీసుకొని వీళ్ళ పది ఉమ్మడి జిల్లాలను పది జోన్లుగా గట్రా మనం గుర్తించగలిగినట్టయితే మళ్ళీ మల్టీ జోన్ ఏదైతుందో either five five multi zone or six four multi zone మనం రూపొందించుకునే అవకాశం ఉంది. వీళ్ళ రాష్ట్రపతి ఉత్తర్వులు ఏమి పెద్ద అది వేదం కాదు, అది it can be modified time to time. రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా తగు విధంగా మార్పులు చేసే అవకాశం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే దానికి అనుగుణంగా రాష్ట్రపతి గారు కూడా ఆమోదం తెలుపుతారు, పెద్ద ఇబ్బందికరమైన అంశం కాదు. దానికి సంబంధించి మొన్న శాసనమండలి సమావేశాల్లో కూడా నేను మాట్లాడడం జరిగింది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నివేదించింది నేను ఈ త్రీ సెవెంటీన్ సమీక్షకు సంబంధించి వీళ్ళ ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానీ ఉపాధ్యాయ సంఘాలే కానీ అందరితో చర్చించి let have feedback from them also. ఏదో పార్టీ పరంగా నిర్ణయం తీసుకోవడం అనేది కాకుండా గతంలో లాగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోబోతున్నప్పుడు దాని స్టేక్ హోల్డర్స్ ఎవరుంటారో ఆ స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా చర్చించాలి. వీళ్ళ ఉపాధ్యాయులకు సంబంధించి వేరియస్ అసోసియేషన్స్ ఆర్గనైజేషన్ అది వాళ్ళందరి ప్రతినిధులు ఏదైతుందో చర్చించాలి, ఉద్యోగ సంఘంతో కూడా చర్చించాలి. మా పోలీస్ డిపార్ట్మెంట్ మిత్రుడు అని చెప్పంటారు పాపం, ఆయన అక్కడేదో ఖమ్మం కొత్తగూడెం జిల్లా, బేసిక్గా ఆయన ఖమ్మం కొత్తగూడెంలో వేయాలి. For for want of vacancy ఏంటో తెలియదు కానీ ఆయన పట్టుకొచ్చి ఇక్కడ బాసర తోలు ఇచ్చింది. ఎందుకు వేసిన రోజు ఒకటి ఈయన తెలియదు అని తెలియదు.
పోలీస్ డిపార్ట్మెంట్ అంటే డిసిప్లిన్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు ఏది కూడా వాళ్ళకి ఏం జరిగినా వాళ్ళు అడగద్దు. వాళ్ళ కింది స్థాయిలో ఏమైనా చేయొచ్చు, వాళ్ళకి అధికారం ఉంటుంది. కానీ వాళ్ళకి అన్యాయం జరిగితే మాత్రం చెప్పుకునే అధికారం వాళ్ళకు ఉంటుంది. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకత. బాసిజం అనేది వాళ్ళ ఎక్కడ ఉన్నా చెప్పంటున్నాను. పోలీస్ అజమాయిషి కిందలో మీద చేస్తారు.